భారతదేశం వైవిధ్యభరితమైన దేశం. ప్రతి ప్రాంతానికి దాని స్వంత ఆచారాలు, సాంప్రదాయాలు, దుస్తుల కోడ్, ఆహారపు అలవాట్లు ఉంటాయి. కానీ చాలామంది విదేశీయులు భారతీయ ఆచారాలు, దుస్తుల కోడ్లను ఇష్టపడతారు. అలాంటి వారు భారతదేశాన్ని సందర్శించినప్పుడు మన దుస్తులు ధరించడానికి, మన ఆహారాన్ని ఆస్వాదించడానికి ఇష్టపడతారు. అయితే ఇండియాను అమితంగా ఇష్టపడిన ఓ మహిళ ఏకంగా తన స్వస్థలాన్ని విడిచిపెట్టి 4 సంవత్సరాల క్రితం భారతదేశంలోని స్థిరపడింది. ఆ మహిళ పేరు క్రిస్టియన్ ఫిషర్. ఆమె అమెరికా పౌరురాలు. అయితే ఆమె తాజాగా పోస్ట్ చేసిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియోలో ఆమె ఇండియన్ను ఎందుకు అంతగా ఇష్టపడుతుందో వివరించింది. ఈ వీడియోను క్రిస్టియన్ ఫిషర్ 3 అనే ఖాతాలో షేర్ చేసింది. ఇక ఈ వీడియోలో క్రిస్టియన్ ఫిషర్ భారతదేశంలోని అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నానని చెబుతుంది. నేను, నా కుటుంబం 4 సంవత్సరాల క్రితం భారతదేశానికి వచ్చాం. 4 సంవత్సరాలలో నేను ఇక్కడ అద్భుతమైన వ్యక్తులను కలిశాను, అద్భుతమైన ప్రదేశాలను సందర్శించాను, వాటిని ఆస్వాదించాను. నేను ఇక్కడ విభిన్నమైన ఆహారాలు, రుచులను రుచి చూశాను. భారతదేశం నా జీవితాన్ని పూర్తిగా మార్చేసిందని ఆమె చెప్పింది. ఈ వీడియో 1,40,000కు పైగా వీక్షణలు పొందింది. ఒక వినియోగదారుడు యుఎస్ఏతో పోలిస్తే భారతదేశం అత్యుత్తమమని అన్నారు. మీరు చెప్పింది వాస్తవం అని ఆమె రిప్లై ఇచ్చారు. విదేశీయులు భారతదేశాన్ని ఇష్టపడి ఇక్కడ నివసించడానికి రావడం నిజంగా సంతోషంగా ఉందని మరొకరు వ్యాఖ్యానించారు. ఇక్కడ ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాల పట్ల నాకు గర్వకారణం.